Praise Lord. Hallelujah. Praise Lord. Praise Lord. పిల్లరా, మరి ఈ సమయంలో అందరము కలిసి అందరికి వచ్చినటువంటి పాట నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల యేసయ్యా అనేటువంటి పాట పాడుకొని హృదయపూర్వకంగా అందరు కలిసి ఆరాధన చేసుకుందామండి. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Jesus. ఈ బాధ్యత మీకు వందనాలు. చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరిని దేవుని నామాన్ని స్తుతించుకుందాం.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా.
Thank you, thank you,
నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
Thank you glory. శివాని పట్టిన ప్రభువానికి స్తోత్రం. కష్టములలో నష్టములో నా తోడు ఉన్నావయ్యా. వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావయ్యా. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడు. మొదటి చరణాన్ని పాడుకున్న దేవుని నామమును స్తుతించుకుందాం.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
శివాజీ పట్టిన ప్రభువానికి స్తోత్రం. వ్యాధులు బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షుడై ధైర్యపరిచావు. నేనే సత్యము అన్నదేవా, నేనే మార్గం అన్నదేవా, నేనే జీవమని పలికిన దేవా అని రెండో చరణం పాడుకుందాం.
Thank you, Lord.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
Thank you, Lord. Hallelujah. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. దేవుడు దేవుని నామమును ప్రభావించే దేవుని నామమును మొదటి చరణాన్ని మరలా పాడుకుని దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. Thank you, Lord. Thank you, Lord.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు. మా జీవితాలలో నెమ్మదిని కలుగజేస్తున్న వాడు నీకు మహిమ చెల్లిస్తూ ఉన్నాం. రెండో చరణాన్ని పాడుకుని దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. దేవుడు తన ఉచితమైన కృప ద్వారా ఈ రీతిగా మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. దేవా నీకు వందనాలు. ఆమేన్ అని వాడు స్తోత్రాలు. అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వారికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం,
ఆత్మ జీవించిన వారు నీ పరిశుద్ధాత్మ నీ ఆశీర్వాదముతో మమ్మల్ని నింపబడుచున్న ప్రభా. అయా ప్రతి బిడ్డని ఆశీర్వాదాన్ని బట్టి స్తోత్రం, నీకు స్తోత్రాలు.
దేవా దేవా నీకే స్తోత్రం.
దేవాధిపతి నీకు మహిమ చెల్లిస్తున్నాం.
నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
అవును ప్రభా, మీ మాతో ఉన్నారు యేసయ్యా, మీకు వందనాలు. అవును
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా.
తండ్రి మీకు వందనాలు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవైన ప్రభా, జీవాధిపతి అయిన తండ్రి మీకే మహిమ చెల్లిస్తున్న ప్రభా, ఎన్నిక లేని మా జీవితాలను మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. దేవా, గతించినటువంటి దినములన్నింటిలో ప్రభా మీ సంరక్షణలో అయా మీ కాపుదలలో మమ్మల్ని ఉంచిన ఆయన ఈ రీతిగా మీ నామమును కనపరచడానికి ప్రభా అయా ఇదిగో తండ్రి మా జీవితాలకు మీరు అనుగ్రహించినటువంటి ఆధిక్యతను బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. ఈ లోకములో తండ్రి సజీవుల లెక్కలో మేము మీ నామాన్ని కనపరచడానికి అబ్బా తండ్రిని మొరపెట్టుకోవడానికి ప్రభా మీరు మా జీవితాల్లో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని మీ నామమును స్తుతించడానికి మాకు ఇచ్చినటువంటి ధన్యతలు బట్టి మీకు వందనాలు. దేవా ఇదిగో తండ్రి మీ నామమును కనపరిచినటువంటి ప్రతి బిడ్డను మీ స్వాధీనము తెచ్చుకోండి. ఎవరైతే విరిగి నలిగిన హృదయాలతో ప్రభువా అయా ఇదిగో తండ్రి మీ పాద సన్నిధానములో వారి హృదయములను తెరచి మీ వైపు ఆయన చూస్తూ ఉన్నారు. అయా ప్రతి బిడ్డని మీరు దర్శించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆరాధన నడిపించినటువంటి బిడ్డలు ప్రభువా ఆశీర్వదించండి. రానున్న దినాల్లో అయా మీ నామ ఘనత కొరకు ప్రభు వారిని హెచ్చించి ఆశీర్వదించి వాడుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయా ఇదిగో తండ్రి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఆరాధనలో నేను పాల్గొని మీ నామాన్ని కనపరిచినటువంటి మమ్మల్ని అందరినీ ప్రభు ప్రతి ఒక్కరిని మీ స్వాధీనము తెచ్చుకొనమని అయా కొద్దిపాటి స్తుతి నైవేద్యం మీ పాద సన్నిధానములకు చేర్చుకొని నాకును మాకును రావలసినటువంటి పరలోకపు ఆశీర్వాదములు సమృద్ధిగా మా మీద కుమ్మరించమని యేసయ్య నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. కూర్చుందాం, అందరం దయచేసి కూర్చుందాం. చక్కటి ఆరాధన నడిపించినటువంటి యవ్వన బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord. హల్లెలూయా.